సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఈ బాలనగర్ గ్రామంలో పాపన్న గౌడ్ గారి జన్మదినం ఘనంగా జరుపుకున్నాము. అలాంటి విప్లవ వీరుడు మన తెలంగాణ రాష్ట్రంలో పుట్టడము, పుట్టి తెలంగాణ తొలి రాజుగా మొఘలాయిలను ఎదిరించి గోల్కొండ కోటను ఏలిన బహుజన వీరుడు. ఆయన బహుజనులకు అండగా ఉండి మేము మొఘలాయిలకు కిస్తు కట్టమని కొట్లాడి ఒక పెద్ద సైన్యాన్ని, వేల సైన్యాన్ని ఏర్పాటు చేసి మొఘలాయిలకు తిరగబడి గోల్కొండ కోటకు రాజైన తెలంగాణ వీరుడు పాపన్న గౌడ్ గారు. కాబట్టి ఆ పాపన్న గౌడుకు ఆ కాలంలోనే పదహారు వందల డెబ్బై రెండవ సంవత్సరంలోనే అన్ని కులాలు, బహుజన కులాలు, సాకలి, మంగలి, కుమ్మరి, మైనార్టీ, గౌడ సంఘము, ఎస్సీ, ఎస్టీ, దళిత కులాలన్నీ సపోర్టు చేయడంతో ఆయన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏలిండు. కాబట్టి ఆయనను ఎల్లకాలము ఇలా గుర్తుంచుకోవాలని, అట్లాగే మా స్వామిగౌడ్ గారు చెప్పినందుకు మొదట ఈడ బాలనగర్లో ఈ విగ్రహాన్ని స్థాపించినాము. అప్పుడు స్థాపించేటప్పుడు కూడా ఎన్నో ఆ అడ్డంకులు ఏర్పాటు చేసిర్రు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా శ్రీకాంత్ పటేల్ మీద కేసు బుక్ చేసిండు, కోర్టులో పోయి చలాన్ కట్టి వచ్చినాము. ఇట్లా అడ్డంకులు వచ్చినాయి. తర్వాత ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అనేది గుర్తించి ఆయనను అఫీషియల్ గా పాపన్న గౌడ్ జయంతి వర్ధంతులు అనేటి గవర్నమెంట్ చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఇవాళ మళ్ళీ రేవంత్ రెడ్డి గారు పాపన్న గౌడ్ విగ్రహానికి భూమి పూజ చేస్తున్నందుకు మా గౌడ సంఘాలు, బహుజన సంఘాల తరఫున, అన్ని కులాల తరఫున రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై పాపన్న యాదవ్.